ఈరోజు మన ఛానల్లో చాలా చాలా టేస్టీగా ఉండే చేపల పులుసు సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. ముందుగా ఇక్కడ మేము 3 కిలోల చేపలు తీసుకున్నాము. చేపల్ని శుభ్రంగా ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు, పసుపు వేసుకుని నిమ్మరసం పిండుకుని పక్కన పెట్టుకోండి. ఒక అరగంట పాటు పక్కన పెట్టుకున్న తర్వాత వెడల్పుగా ఉన్న కడాయిని స్టవ్ పైన పెట్టుకుని ఇందులో ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాము. ఇందులోనే 2 కప్పుల వరకు సన్నగా తరిగిన టమోటా ముక్కలను కూడా వేసేసుకోండి. ఇందులో వచ్చి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర అన్నీ ఇలా రోట్లో దంచి వేసుకుంటున్నామండి. దంచి వేసుకోవడం వల్ల ఫ్లేవరు చేపల పులుసు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. జీలకర్ర, అల్లం, వెల్లుల్లిని ఇలా దంచి వేగుతున్న టమోటా, ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకోవాలి. మనం ఎక్కువగా దంచవలసిన అవసరం లేదు, కొంచెం ఇలా కచ్చా పచ్చగా దంచి వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది చేపల పులుసు. ఇందులో మనం తయారు చేసే చేపల పులుసుకి సరిపడినంత సాల్ట్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇందులోనే 2-3 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక 3 స్పూన్ల కారపొడి వేసుకుంటున్నాము. హాఫ్ కప్పు ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు తీసుకుని దోరగా వేయించుకుని మిక్సీ పట్టించుకుని పౌడర్ ఇందులో వేసుకుంటున్నాను. చేప ముక్కల్లో పసుపు వేసున్నాం కాబట్టి ఒక చిన్న స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని టమాటా ముక్కల్లో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మనం వేసుకున్న పౌడర్లన్నీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉండే చేపల పులుసు అండి. ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్క స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేసుకుంటున్నాము. గరం మసాలా పౌడర్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో చిక్కగా చింతపండు రసం వేసుకోవాలండి. మనం తీసుకునే చింతపండుని చిక్కగా రసం తీసి వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 50 నుంచి 60 గ్రాముల వరకు చింతపండు తీసుకున్నాము. ఈ చింతపండుని చిక్కగా చింతపండు రసం చేసుకుని ఇందులో వేసేసుకుంటున్నాను. చింతపండు రసం వేసుకున్న తర్వాత గరిటతో బాగా మిక్స్ చేసుకోండి. చింతపండు రసం చిక్కగా వేసుకుంటే మనకి త్వరగా అనేది చేపల పులుసు రెడీ అవుతుంది. అదే పల్చగా వేసుకోవడం వల్ల ఉడికించడానికి ఎక్కువ టైం పడుతుంది. మనం చింతపండు రసంలో చేపలు వేసినప్పుడు కూడా చేపల్లో నుంచి వాటర్ వచ్చి ఇంకా ఎక్కువగా మన పులుసు అనేది వాటర్ లాగా తయారవుతుంది. కాబట్టి మనం చింతపండుని చిక్కగా మాత్రం వేసుకుని ఇలా ఉడికించుకోవాలి. చూసారా, మనం వేసిన ఆయిల్ కూడా పైకి తేలేంతవరకు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు ఉప్పు, పసుపు, నిమ్మకాయ పిండి చేపల ముక్కలకి పట్టించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చేప ముక్కలను కూడా ఇప్పుడు ఉడికించుకున్న చింతపండు రసంలో వేసేసుకోవాలి.
ఇప్పుడు మనకి ఈ చేప ముక్కలో నుంచి కూడా లైట్గా వాటర్ అనేది వస్తుంది కాబట్టి మనం చింతపండు పులుపుని ఎప్పుడూ చిక్కగా పోసుకోవాలి. చేప ముక్కలు మనకి త్వరగానే ఉడికిపోతాయండి. చింతపండు రసంలో వేసుకున్న తర్వాత ఇలా వీటన్నిటిని కూడా రెండు పక్కలకు కూడా ఇలా తిప్పుకోవాలి గెరిటతో. ఇప్పుడు మనం సాల్టు, కారం సరిపోయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఇందులో ఏవైనా తక్కువగా ఉంటే వేసేసుకోవచ్చు. మూత పెట్టేసి చేప ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకోండి. చూసారుగా, చాలా చాలా టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఎవరైనా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.